Welcome to MR cable TV news. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్. నంద్యాలలో అల్లు అర్జున్ పర్యటన ఎఫెక్ట్. ఇద్దరు ఎస్బీ పోలీసులను వీఆర్కు పంపుతూ చర్యలు తీసుకున్న అధికారులు. ఏడాదిలో భారీగా తగ్గిన రిజిస్ట్రేషన్ల సంఖ్య, రియల్ ఎస్టేట్ను దెబ్బతీసిన ప్రభుత్వ విధానాలు. MR cable TV focus. రౌండ్ల వారి ఓట్ల వివరాలు జాగ్రత్తగా నమోదు చేయండి. Joint collector T Rahul Kumar Reddy. Kundu Maddileru వాగులలో అల్లుకుపోయిన గుర్రపు డెక్క వల్ల ప్రమాదం పొంచి ఉంది. పెరుగుతున్న గుడ్డు ధరలు కొనాలంటే భయపడుతున్న సామాన్యులు, తగ్గిన కోళ్ల ఉత్పత్తి, పెరిగిన డిమాండ్. నంద్యాలలో డంపింగ్ యార్డు వ్యర్థాలు కుందు పరివాహక ప్రాంతాల్లో నిల్వలు, అధికారులు చర్యలు చేపట్టకపోవడం విశేషం. రావులపాలెం పోలీస్ స్టేషన్లో ఏసీబీ వలలో టౌన్ సీఐ ఆంజనేయులు 50,000 రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పర్యటన వివాదంపై ఇద్దరు కానిస్టేబుళ్లపై వేటు వేశారు పోలీసు ఉన్నతాధికారులు. టూ టౌన్ రూరల్ ఎస్బీ కానిస్టేబుళ్లు స్వామినాయక్, నాగరాజులను వీఆర్కు పంపిస్తూ ఆదేశాలు జారీ చేశారు. జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి, డీఎస్పీ రవీందర్ రెడ్డి, సిఐ రాజారెడ్డిలపై చర్యలు తీసుకోకుండా కింది స్థాయి సిబ్బందిపై చర్యలు తీసుకోవడంతో పోలీసు వర్గాల్లో చర్చనీయాంశమైంది. హీరో అల్లు అర్జున్ ఈ నెల 11వ తేదీన ఎమ్మెల్యే శిల్పారవి ఇంటికి వచ్చేశారు. ఆయనకు ఆటోనగర్ ప్రాంతంలో మున్సిపల్ ఆఫీస్ వద్ద ఘనంగా స్వాగతం పలికారు అభిమానులు. అల్లు అర్జున్ రాక గురించి ఎమ్మెల్యే శిల్పా రవి వర్గీయులు సోషల్ మీడియాలో ప్రచారం చేయడంతో వేల సంఖ్యలో అభిమానులు విచ్చేశారు. దాదాపు 3 గంటల సేపు అల్లు అర్జున్ ఎమ్మెల్యే శిల్పా రవి ఇంట్లో ఉన్నారు. అల్లు అర్జున్ సందర్శనకు సంబంధించి ఎలాంటి అనుమతులు తీసుకోలేదు ఎమ్మెల్యే శిల్పా రవి వర్గీయులు. దీంతో ఎన్నికల కోడ్ను అతిక్రమించారని అల్లు అర్జున్, ఎమ్మెల్యే శిల్పా రవిపై సెక్షన్ 188 కింద కేసు నమోదు చేశారు. టూటౌన్ పోలీసులు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుని జిల్లా ఎస్పీ రఘువీరెడ్డి, డీఎస్పీ రవీంద్రారెడ్డి, రాజారెడ్డిలకు నోటీసులు జారీ చేసింది. ఎన్నికల కమిషన్ అల్లు అర్జున్ పర్యటనకు సంబంధించి ముందస్తు సమాచారాన్ని ఇవ్వనందుకు ఎస్బీ కానిస్టేబుళ్లు స్వామి నాయక్, నాగరాజులను వీఆర్కు పంపుతూ ఆదేశాలు జారీ చేశారు. అయితే కింది స్థాయి సిబ్బందిపై చర్యలు తీసుకోవడం సరికాదని, ఈసీ ఉన్నతాధికారులపై కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉందని చర్చ పోలీసు వర్గాల్లో సాగుతోంది.
గడిచిన ఏడాది కాలంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం ప్రభ కోల్పోయింది. జరిగిన రిజిస్ట్రేషన్లో ప్రభుత్వానికి వచ్చిన ఆదాయాన్ని సరిపోల్చుకుంటే ఈ విషయం మనకు స్పష్టమవుతోంది. ఇందుకు ఆర్థికవేత్తలు అనేక కారణాలను చూపుతున్నారు. ప్రధానంగా భూముల ధరలకు రెక్కలు రావడం, ప్రజల ఆదాయం తగ్గిపోవడం ప్రభుత్వ విధానాలే కారణమని విశ్లేషిస్తున్నారు. పైగా ఇది ఎన్నికల సంవత్సరం కావడం, ప్రభుత్వం మారుతున్నందున ప్రచారం విస్తృతంగా జరగడం కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం డౌన్ అవడానికి మరో ప్రధాన కారణంగా అంచనా వేస్తున్నారు. 2023-2024 ఆర్థిక సంవత్సరానికి జిల్లాలో రిజిస్ట్రేషన్ల శాఖ కోట్ల రూపాయల ఆదాయాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ఏడాది ప్రభుత్వం భూముల ధరలను పెంచడంతో రిజిస్ట్రేషన్ల ఛార్జీలు కూడా భారీగా పెంచింది. అయినప్పటికీ లక్ష్యంలో 40% కూడా ఆదాయం రాకపోవడం గమనార్హం. మరీ ముఖ్యంగా ఈ ఏడాది జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో రిజిస్ట్రేషన్ల సంఖ్య భారీగా తగ్గింది. మార్చిలో ఎన్నికల కోడ్ వచ్చాక ఇప్పటి వరకు ఏ నెలలోనూ చెప్పుకోదగ్గ స్థాయిలో రిజిస్ట్రేషన్లు జరగలేదని ఆ శాఖ సిబ్బంది చెబుతున్నారు.
నువ్వు ఏదో తీస్తున్నావు.
నంద్యాల సాధారణ ఎన్నికల ఫలితాల రౌండ్ల వారీగా ఓట్ల వివరాలు ఎప్పటికప్పుడు జాగ్రత్తగా నమోదు చేయాలని joint collector T Rahul Kumar Reddy counting computer సహాయకులను ఆదేశించారు. శుక్రవారం సాధారణ ఎన్నికలకు సంబంధించి జిల్లాలోని 6 అసెంబ్లీ నియోజకవర్గాలు, పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి ఆన్లైన్ ఎంట్రీ డేటాపై కలెక్టరేట్లో నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రౌండ్ల వారీ ఫలితాలను ఎప్పటికప్పుడు రిజల్ట్స్ ECI GOV in వెబ్సైట్లో, ఓటరు హెల్ప్ లైన్ యాప్లో తెలుసుకునేందుకు వీలుగా జాగ్రత్తగా నమోదు చేయాలన్నారు. ఈ డేటా ఎంట్రీతో ఎన్నికల ఫలితాలు ఎప్పటికప్పుడు తెలుసుకునే వీలు ఉంటుందన్నారు. డేటా ఎంట్రీ చేసే సమయంలో కంప్యూటర్ సహాయకులు ఓట్ల లెక్కింపు వివరాలను, అభ్యర్థులకు ఏ రౌండ్లో ఎన్ని ఓట్లు వచ్చాయనే వివరాలను కూడా చాలా జాగ్రత్తగా నమోదు చేయాలని సూచించారు. DRO Padmaja, municipal engineer Madhukumar, computer సహాయకులు పాల్గొన్నారు. నంద్యాల సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో కుందు మద్దిలేరు వాగులను పరిశీలించడం జరిగిందని సిపిఐ పట్టణ కార్యదర్శి కె ప్రసాద్, సహాయ కార్యదర్శి జి సోమన్న, ఏఐటీసీ పట్టణ అధ్యక్షులు భూమని శ్రీనివాసులు, నందమూరి నగర్ సిపిఐ శాఖ కార్యదర్శి హుస్సేన్ షా తెలిపారు. అనంతరం సిపిఐ పట్టణ కార్యదర్శి కె ప్రసాద్ మాట్లాడుతూ కుందు మద్దిలేరు వాగులు వేసవికాలం పూర్తిగా ఎండిపోవడం జరుగుతుంది. ఆ సమయంలో గుర్రపు డెక్క ఆకులు నది పొడవునా అల్లుకుపోవడం జరుగుతుంది. వర్షాకాలం మొదలు కావడంతో ఆ వరద నీటితో వంతెన గండ్లకు పూర్తిగా అడ్డుపడి ఆ వరద నీరు కాలనీలోకి ఎగదనడం జరుగుతుంది. అంతేకాకుండా ఆ గుర్రపు డెక్క ఆకులు గండ్ల దగ్గర నిలిచి కుళ్ళి విషవాయువులు వెదజల్లడంతో క్రింది గ్రామాల వారు ఆ నీటిని త్రాగి అంటురోగాల బారిన పడుతూ ఉంటారు. కాబట్టి సంబంధిత అధికారులు చొరవ తీసుకొని వెంటనే కుందు మద్దిలేరు వాగుల్లో అల్లుకుపోయిన గుర్రపు డెక్క ఆకులను తొలగించాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పట్టణ సమితిగా తెలియజేస్తున్నారు.
ఈ రహదారి పైన ఈ కుందు నది మద్దిలేరు వాగు పైన నడచడం జరుగుతుంది. మరి కుందు నది ఈ వేసవి కాలంలో కుందు నది మద్దిలేరు వాగు పూర్తిగా వెండిపోవడం జరిగింది. వెండిపోవడం వల్ల మరి గుర్రపు టేకులు అంటే ఆకులు మొత్తము కుందు నది కిందికి మిందికి కూడా అల్లకపోవడం జరిగింది. ఆ కుందు నది టేకు ఆకులను మరి తొలగించి అధికారులు మరి తొలగించాలి. ఎందుకంటే ఒక వర్షం పడితే ఆ ఆకులల్లా ఆ గండ్లకు అడ్డపడి మరి పై ప్రాంతానికి నీరు ఎగదన్నే ప్రమాదం ఉంది. అదే కాకుండా ఆ ఆకు ఎండిపోయి దుర్వాసనతో కింద ప్రాంతం వాళ్ళు ఈ కుందు నది నీటిని తాగడం జరుగుతుంది. ఆ దుర్వాసనతో ఆ మురికి ఆ విషంతో సమానం ఆకు అది.
అక్కడ పోయి ఆ నీరు వాళ్ళు తాగడం వల్ల వాళ్ళు అనారోగ్య పాలు అవుతారు. కనుక వెంటనే మరి అధికారులు ఈ గుర్రపు టేకు వాగును వెంబటే తొలగించి, వర్షాలు పడతాయి, ఇప్పుడు వర్షాలు పడకముందే తొలగించాలి. వర్షాలు పడితే చాలా ప్రమాదకరంగా మారే పరిస్థితి ఉందని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో ఈ ప్రాంతాన్ని పరిశీలించి మరి అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. మరి వెంటనే ఏది ఏమైనా కూడా ఈ వర్షం ఇప్పుడు తుఫాను ఉందని చెప్తున్నారు. ఈ వర్షాలు పడకముందే ఈ గుర్రపు టేకును తొలగించి కింది ప్రాంత ప్రజలకు మరి అంటురోగాల బారిన అనారోగ్య పాలు కాకుండా కాపాడాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా అధికారులకు తెలియజేస్తున్నారు.
అదే.
కట్ చేసినా?
కట్ చేయాలి.
నంద్యాల మార్కెట్లో కిలో మటన్ 800 రూపాయలు కాగా కిలో చికెన్ 320 రూపాయలు పలుకుతోంది. సామాన్యులకు అందుబాటులో ఉండే కోడిగుడ్డు సైతం ప్రియంగా మారాయి. నిన్న మొన్నటి వరకు ఒక్కో గుడ్డు 5 రూపాయలు ఉండగా నేడు 8 రూపాయలకు ఎగబాకింది. ఎండాకాలం కావడంతో కోళ్ల ఉత్పత్తి ఆశాజనకంగా లేకపోవడంతో సరఫరా తగ్గి డిమాండ్ పెరిగింది. అదేవిధంగా కోడిగుడ్ల ధరలు కూడా పెరిగాయని వ్యాపారులు చెబుతున్నారు. ప్రస్తుతం 30 గుడ్లు 200 ధర పలుకుతోంది. హోల్సేల్గా ఒక కోడిగుడ్డు 6.50 రూపాయలు కాగా రీటైల్ ధర 8 రూపాయలు ఉంది. కోడిగుడ్డు ధరలు కూడా అందుబాటులో లేకపోవడంతో సామాన్యులు అల్లాడుతున్నారు.
చెప్పలేను. 180 ఉందన్న. 2-3 రోజుల నుంచి పెరుగుతూనే ఉంది రేటు. ఇప్పుడైతే స్టడీగా ఉంది, 180 ఉంది. ఇప్పుడు చెప్పలేం, పెరుగుతుంది తగ్గుతుంది. రేట్ అయితే పెరిగిన రేట్, హైయెస్ట్ రేట్ పెరిగింది. మామూలుగా ఎండాకాలంలో ఎప్పుడు పెరగదు ఇంత రేటు. ఇప్పుడే ఈ మధ్యనే పెరిగింది.
నంద్యాలలో డంపింగ్ యార్డ్ వ్యర్థాలు కుందు పరివాహక ప్రాంతాల్లో నిల్వలు ఉన్నాయని తెలిసిన అధికారులు చర్యలు చేపట్టకపోవడం విశేషం. కుందు కింద ఉన్న గ్రామాల్లో అధిక శాతం తాగునీటికి కుందు నీటిని ఉపయోగిస్తారు. గతంలో కుందు కలుషితం కావడంతో వేలాది చేపలు మృతి చెందిన విషయం విదితమే. అప్పట్లో ఒక ఫ్యాక్టరీ, ఒక ఆసుపత్రి నుంచి వచ్చే వ్యర్థాలుగా గుర్తించారు. శాశ్వత చర్యలు మాత్రం నేటికీ లేవు. తాజాగా డంపింగ్ యార్డ్ వ్యర్థాలు ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. వర్షం పడితే చాలు ఆ వ్యర్థాలు కుండీలో కలిస్తే ఆరోగ్యాల గురించి పట్టించుకునే నాదుడే కరువయ్యారు. మున్సిపాలిటీకి ఏ అధికారి వచ్చినా నాలుగు రాళ్లు వెనకేసుకుందామని ఆలోచిస్తారే కానీ ప్రజా సమస్యలపై దృష్టి మాత్రం పెట్టడం లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే దాదాపు 1500 లారీలు డంపింగ్ యార్డ్ నుంచి చెత్తా చెదరా నిల్వలు అక్కడ చేరుతున్నట్లు తెలుస్తోంది. డంపింగ్ యార్డ్ నుంచి కుందు ప్రాంతాల్లో తరలిస్తున్న కాంట్రాక్టర్కు పండుగే పండుగ. 5.50 కోట్లకు మొదటి బిల్లు మూడొంతులు వస్తుంది. అక్కడి నుంచి ఇక్కడికి తరలిస్తే అబ్బో ఎంత డబ్బు అని కొందరు కాంట్రాక్టర్లు నోళ్లు వెళ్లబడుతున్నారు. ఉన్నతాధికారులు ప్రజల ప్రాణాలపై దృష్టి పెట్టి కుందు పరివాహక ప్రాంతాల్లో ప్రజల ప్రాణాలు కాపాడతారని ఆశిద్దాం. కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం పోలీస్ స్టేషన్పై అవినీతి నిరోధక శాఖ అధికారులు ఆకస్మిక దాడులు చేయగా ఏసీబీ వలలో 1 టౌన్ సీఐ ఆంజనేయులు 50,000 రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. గత నెలలో దొరికిన కోడి పందాల నిందితుడు లక్ష్మణ్ రాజు వద్ద 50,000 రూపాయలు లంచం డిమాండ్ చేశారు. ఏసీబీ అధికారులను సంప్రదించిన లక్ష్మణ్ రాజు ఈరోజు పోలీస్ స్టేషన్లో లంచం తీసుకుంటూ ఉండగా టౌన్ సీఐ ఆంజనేయులను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న రాజమండ్రి ఏసీబీ అధికారులు.
లాస్ట్ మంత్ ఒక రావులపాలెం పోలీస్ స్టేషన్ సంబంధించి ఏప్రిల్ నెలలో ఒక కోడి పందాలకు సంబంధించి ఒక రైడ్ జరిగింది. రైడ్ జరిగితే అందులో చాలామంది వ్యక్తులు దొరికారు, కొన్ని కోళ్ళు పట్టుకున్నారు, తర్వాత కొన్ని బైక్స్ అవి కూడా వెహికల్స్ రికవర్ చేశారు. అందులోనేమో ఎవరైతే ఏ స్థలంలో అయితే పట్టుకున్నారో ఆ స్థలం తాలూకా యజమాని పుచ్చలపాటి లక్ష్మణరాజు ఉన్నారు. ఆయన కంప్లైంట్ ప్రకారం ఏంటంటే కొంత డబ్బులు ఇచ్చాడు. మళ్ళీ అది కాకుండా ఇంకా 50,000 ఎక్స్ట్రా డిమాండ్ చేశారు. దేనికంటే రేపు పొద్దున్న ఛార్జ్ షీట్ అది పెట్టినప్పుడు హెల్ప్ చేయాలని, తర్వాత ఏంటంటే షీట్ అది ఏమైనా ఓపెన్ చేయకుండా ఉండాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ ఏంటంటే కంటిన్యూస్గా డిమాండ్ చేయడం వల్ల ఆయన ఏసీబీని ఆశ్రయించారు. ఈరోజు ఆయన వచ్చి ఆ డబ్బులు ఇవ్వడం, ఆయనేమో ఒక కవర్ ఆయన చేతికి ఇచ్చి అందులో పెట్టమనడం, తర్వాత మేము వచ్చి అది రికవర్ చేయడం జరిగింది.
ఎంత డిమాండ్ చేశారు?
ఈ కేసు సంబంధించి 50,000.
50,000.
ఆయనది రావులపాలెం సార్. ఆయన డైరీ ఫార్మ్ అది మెయింటైన్ చేస్తారు. ఏసీబీ
అంటే కేసులో పేరు లేకుండానండి, ఎందుకని డిమాండ్ చేసిందండి?
అంటే ఆ కేసు ఇంకా ఛార్జ్ షీట్ కోర్టులో ఇంకా డిస్పోజల్ అవ్వలేదు.
ఓకే.
ఆ టైంలో హెల్ప్ చేయాలని చెప్పేసి, తర్వాత ఏంటంటే జనరల్గా కొన్ని కేసుల్లోనేమో రౌడీ షీట్ ఓపెన్ చేయడం, సస్పెన్షన్ ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. అలాంటిది ఏది లేకుండా
ఇవేం లేకుండా చిన్న చిన్న కేసులు, చిన్న చిన్న సెక్షన్లు వేసేలాగా.
కేసు వరకు ఓకే అండి. ఫర్దర్గా ఇంకా ఏమైనా లేకపోతే.
ఓకే సార్, మీ పేరేంటన్నారు?
శ్రీహరి రాజు అండి, ఏసీబీ డిఎస్పీ రాజమండ్రి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాలలో అల్లు అర్జున్ పర్యటన ఎఫెక్ట్, ఇద్దరు ఎస్బీ పోలీసులను వీఆర్కు పంపుతూ చర్యలు తీసుకున్న అధికారులు. ఏడాదిలో భారీగా తగ్గిన రిజిస్ట్రేషన్ల సంఖ్య, రియల్ ఎస్టేట్ను దెబ్బతీసిన ప్రభుత్వ విధానాలు, MR కేబుల్ టీవీ ఫోకస్. రౌండ్ల వారి ఓట్ల వివరాలు జాగ్రత్తగా నమోదు చేయండి, joint collector T Rahul Kumar Reddy. Kundu Maddileru వాగులలో అల్లుకుపోయిన గుర్రపు డెక్క వల్ల ప్రమాదం పొంచి ఉంది. పెరుగుతున్న గుడ్డు ధరలు కొనాలంటే భయపడుతున్న సామాన్యులు, తగ్గిన కోళ్ల ఉత్పత్తి, పెరిగిన డిమాండ్. నంద్యాలలో డంపింగ్ యార్డు వ్యర్థాలు కుందు పరివాహక ప్రాంతాల్లో నిల్వలు, అధికారులు చర్యలు చేపట్టకపోవడం విశేషం. రావులపాలెం పోలీస్ స్టేషన్లో ఏసీబీ వలలో టౌన్ సీఐ ఆంజనేయులు 50,000 రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ.
ఇవే ఇప్పటివరకు నబుల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.